బాబీ స్కూల్కి రెడీ అయ్యాక కన్నతల్లి అయితే బాబీ కోసం టిఫిన్ తీసుకువస్తుంది. ఇక టిఫిన్ తీసుకువచ్చాక బాబీ అయితే కన్నతల్లి నేను స్కూల్లో తింటాను అక్కడ పెట్టేసాయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ అయితే అదేంటి బాబీ అలా అంటావు, నువ్వు స్కూల్లో తినడం ఏంటి, ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసే వెళ్తావు కదా, ఎందుకు అలా చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు ఆంటీ, నాకు స్కూల్లోనే తినాలని ఉంది ఆంటీ అని చెప్పి బాబీ అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అభి, ఝాన్సీ, కన్నతల్లి ముగ్గురు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఆంటీయా అని చెప్పి అనుకుంటూ ముగ్గురు కూడా షాక్లో అలా ఉండిపోతారు. ఇక బాబీ అయితే అవునా ఆంటీ, నేను స్కూల్లో తింటాను ఆంటీ అని చెప్పి అంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే ఏంటి బాబీ ఆంటీ ఏంటి కొత్తగా పిలుస్తున్నావు అని చెప్పి అంటుంది. అవును నువ్వు మా అమ్మ కాదు కదా అని చెప్పి అంటాడు. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి కొత్తగా కనబడడం ఏంటి, నేను ఆంటీ అంటున్నావేంటి, నేను మీ జానీను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు ఇన్నాళ్ళు నువ్వు మా అమ్మవే అని చెప్పి నేను నిన్ను జాను అని పిలిచాను, కానీ ఇప్పుడు నువ్వు మా అమ్మ కాదు కదా, మా అమ్మ వేరే ఉన్నారు కదా, నువ్వు మా అమ్మ కానప్పుడు ఆంటీయే అవుతావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోయి బాబీ ఎందుకు ఇలా అనుకుంటున్నాడు, అసలు బాబీ తిన్న తల్లి కాదు అనుకుంటే నేనేం చేయను అని చెప్పి అభి అయితే షాక్లో ఉండిపోతాడు. ఇక బాబీ మాత్రం నువ్వు నాకు ఆంటీవే, ఎప్పటికీ అమ్మవు కాలేవు అని చెప్పి అనేస్తాడు. దాంతో ఝాన్సీ అభి షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడే ఉన్న కన్న తల్లి అయితే నువ్వు కరెక్ట్గా చేస్తున్నావు బాబీ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఝాన్సీ అయితే ఇప్పుడు అభి నన్ను ఏం చేస్తాడు, ఎందుకు ఈ బాబీ ఇలా పిలుస్తున్నాడని చెప్పి ఝాన్సీ కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాబీ మాత్రం ఝాన్సీని ఇక మీద నుంచి నేను ఆంటీ అనే పిలుస్తానని చెప్పి అంటూ ఉంటాడు. Please subscribe our channel.